హాయ్ అండి. ఈ సీజన్లో జన్మలో మర్చిపోలేని రుచి, అది కూడా విందు భోజనంలో మనం పప్పు తింటాం చూడండి, మామిడికాయ పప్పు, ఆ టేస్ట్ రావాలంటే ఇలా చేయండి. ముప్పావు కప్పు కందిపప్పు, ఒక పావు కప్పు శనగపప్పును శుభ్రంగా కడిగి గంట సేపు నానబెట్టుకున్న తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న గంగవాలి ఆకు, అలాగే ఒక పుల్లటి మామిడికాయ, కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ నూనె, పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి ముద్ద కాస్త వేసి పోపు కాస్త పక్కన పెట్టేసేయండి. ఇవంతా మునిగే వరకు నీళ్లు పోసేసి మనం ఒక రెండు విజిల్స్ ఇచ్చేసి పక్కన పెట్టేసుకోవాలి. కందిపప్పు మాత్రం బాగా మెల్ట్ అయిపోవాలి, అదే శనగపప్పు మాత్రం వక్క వక్కలాగానే ఉండాలండి. అప్పుడే ఫంక్షన్ రుచి స్టైలు కనిపిస్తుంది. ఇప్పుడు గుంత గిన్నె లాంటివి పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే కొద్దిగా పోపులో జీలకర్ర, వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా కారం వేసి బాగా మరగనివ్వండి. ఇలా మరిగిన తర్వాత చూడండి, శనగపప్పు వక్క వక్క కనిపించాలి, కందిపప్పు మాత్రం మెల్ట్ అవ్వాలి. సూపర్గా కొత్తిమీర వేసి దించండి. లైక్ చేయండి, షేర్ చేయండి.